కార్తీక మాసంలో ఉసిరికాయలను చూస్తే ముందుగా వచ్చే ఆలోచన మనకు ఉసిరికాయపై దీపం పెట్టాలి అనే ఆలోచన వస్తుంది. కానీ మీకు కుదిరితే ఒకసారి ఈ విధంగా పచ్చడి పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడే దించిన వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అమృతానికి ఇంకో పేరుంది అంటే అది ఉసిరికాయ పచ్చడి అనిపించింది నాకైతే. ఈ పచ్చడి నేను చాలా సార్లు తిన్నా గానీ ఇంత టేస్టీగా ఎప్పుడూ అనిపించలేదు. మనం ఇంట్లో తయారు చేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. బయట నుండి తెచ్చినవి అంత టేస్టీగా అనిపించవు. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను చెప్పే కొలతలతోని ఒకసారి ఈ ఉసిరికాయ పచ్చడిని తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాయలని కడిగి పదన లేకుండా ఆరబెట్టిన తర్వాత కాయలు ఈ విధంగా పచ్చాలుగా ఉన్నాయి కదా, పచ్చాలలో ఒక రెండు మూడు ఘాట్లను పెట్టుకోవాలి. పెద్దగా ఉన్న కాయలకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని కప్పుతోని మనము కాయలని కొలిసి తీసుకుందాము. నాకు ఇక్కడ మూడు కప్పుల కాయలు వచ్చినాయి. మూడు కప్పుల కాయలకు అదే కప్పుతో ముప్పావు కప్పు ఉప్పును తీసుకుందాము. ఏ పచ్చడైనా నిలవ పచ్చడకు నేను ఇదే కొలతని ఉపయోగించుతా. ఉప్పు అయితే మూడు కప్పులకు ముప్పావు కప్పు, ఆరు కప్పులకు కప్పున్నర వేసుకుంటా నేను. కారం అయితే ఒక కప్పు వరకే సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న ఉప్పు వేసి సగం కప్పు కారం వేసుకుందాము. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టించుకున్న తర్వాత మసాలా సిద్ధం చేసుకుందాము. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టుకుని ముందుగా మనము మెంతులను వేపుకుందాము. మెంతులు వేగడానికి కొంచెం టైం పడుతుంది. మెంతులు కొంచెం వేగిన తర్వాత కొంచెం అంత జీలకర్ర, కొన్ని ధనియాలు, కొన్ని ఆవాలని వేసుకుందాము. ఆవాలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వీటిని గ్యాస్ సిమ్ లో పెట్టి నిదానంగా దోరగా వేపాలి. మంచి వాసన వచ్చేంత వరకు వేపుకుంటే పచ్చడి మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఏ పచ్చడైనా టేస్ట్ మసాలాని వేపే విధానం పైన ఆధారపడి ఉంటుంది. వీటిని బాగా చల్లరబెట్టిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మెత్తని పొడిలా చేసుకుందాము. ఈ విధంగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న ఉసిరికాయలలో ఈ పొడి వేసి కొంచెం చిన్న చిన్న సైజు ఎల్లిపాయలను ఇంకా పొట్టు తీసి వేసుకుందాము. ఈ పొడి బాగా కాయలకు పట్టిస్తూ కలుపుకుందాము. ఇక్కడ నా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనము కొన్ని ఎల్లిపాయలని కచ్చపచ్చగా దంచి తీసుకుందాము. దంచుకున్న ఎల్లిపాయ పచ్చిగానే వేసుకుందాము. పచ్చిగా వేసుకుంటేనే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం నూనె వేడి చేసుకొని నూనెలోకి మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి నూనె బాగా వేడిగా అవ్వనవసరం లేదు, కొంచెం వేడిగా అయితే సరిపోతుంది. మనం వేసుకున్న పోపు దినుసులు నిదానంగా వేగాలి. నూనె బాగా వేడిగా అయితే మనం పోపు దినుసులు వేసుకున్న తర్వాత చిటపటమని బాగా మాడుతాయి. పోపు మాడితే పచ్చడి అంత టేస్టీగా ఉండదు, మాడు వాసన వస్తుంది. ఈ విధంగా నూనెని కొంచెం వేడిగా చేసుకున్న తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. నూనె బాగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుని చల్లగా అయిన తర్వాత మాత్రమే కాయలలో నూనె వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్న వీడియో అయితే పచ్చడి పెట్టుకున్న తెల్లారి వీడియో. తెల్లారేసరికి ముక్కలు మొత్తం నూనెలో బాగా మునిగిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వగా ఉంటుంది. నేను పెట్టింది కొంచెమే కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఒకసారి మీకు వీలైతే ఈ విధంగా తయారు చేసుకోండి. నేను చెప్పిన కొలతలతోని మనము ఏ పచ్చడి తయారు చేసుకున్నా గానీ ఇదే కొలతలతోని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సినిమాలో కోయలసలర చెప్పినట్టుగా వేడి వేడి అన్నం పైన పచ్చడి వేసి నెయ్యి అలాగ అలాగ తగిలించి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది.